ఇంకా పెళ్లి కూతురు తంతు అయిపోయాక దాన్ని ఏమని అంటారో తెలియదు, మధ్యలో కర్ర పట్టుకుని దుప్పటి కప్పి నలుగురు నాలుగేపులు పట్టుకుంటారు. ఆ దుప్పట్లో నుంచుని ఇంకా తల మీద వండిన పరవన్నము, మజ్జిగ, పసుపు, కుంకుమ ఇవి పట్టుకుని వెళ్తారు. చుట్టుపక్కల ఉన్న గుళ్ళకు వెళ్ళి అమ్మవారికి పరవన్నము, పసుపు, కుంకుమ, మజ్జిగ పోస్తారంట. ఇంకా ఎలా చేస్తున్నారని అది చూస్తూ ఉండిపోయాను. ఇంకా దాంట్లో పడి నేను వీడియో తీయడం మర్చిపోయాను అనమాట దాన్ని. ఇంకా వాళ్ళు వచ్చే గ్యాప్లో వీళ్ళు ఏంటంటే కారుకి డెకరేట్ చేసేస్తున్నారు చక్కగా రోజెస్తో అవన్నీ. ఇంకా మేనమామ కావిడి అంటే తర్వాత ఇంకా చాకలతన్ని పిలిపించి ఒక సైడ్ ఏమో అరటిపండు గెల, ఒక సైడ్ ఏమో బియ్యం బస్తా, పైన చీరలు వేశారు రెండు. ఇంకా దాన్ని చాకలాయన పట్టుకుని ఒక రౌండ్ వేసి వస్తారు. ఇంకా వాళ్ళ వెనకాల మేనమామలు అత్తలు వెళ్తారు. నన్ను కూడా రమ్మన్నారనమాట, వెళ్ళాను. ఇంకా దాని తర్వాత భోజనాలు చేసేసాక పెళ్లి కారు అయితే వెళ్ళిపోయింది. ఇంకా కార్లు ఖాళీ లేవు, నేను తర్వాత వద్దాంలే అనుకున్నా. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు నన్ను కూడా వచ్చేయమన్నారు. ఇంకా ఇది ఏలూరు సిటీలోకి అనమాట, చలసాని గార్డెన్స్. ఈ కళ్యాణ మండపం చాలా పెద్దది, అలాగే చాలా బాగుంది కదా. తర్వాత ఏం జరిగింది అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా, చూసేయండి.